అస్సలాముఅలైకుం, welcome to Sabira kitchen and vlogs. ఇవాళ వచ్చేసి చాలా రోజుల తర్వాత నేను ఒక కుకింగ్ వీడియో పెడుతున్నానండి, అప్లోడ్ చేస్తున్నాను. ఇవి గులివిందలు అంటారండి, చిన్న ఫిష్లు గులివిందలు. మొత్తం లెమన్ అండ్ సాల్ట్తో నేను మ్యారినేట్ చేసి పెట్టాను 1 అవర్ రిఫ్రిజిరేటర్లో. ఆఫ్టర్ 1 అవర్ తీసిన తర్వాత దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ధనియాల పౌడరు, కార్న్ఫ్లోరు, తర్వాత ఏమో జీరా పౌడరు, గరం మసాలా పౌడరు, ఆ చిన్నగా కనిపిస్తుంది చూడండి అదేమో పెప్పర్ పౌడరు, పసుపు, సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, తర్వాత ఫుడ్ కలర్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా కలుపుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని, నేను స్లోగా చెప్తున్నాను వీడియోలో, యాక్చువల్గా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, వీడియో తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి, నేను తర్వాత మాట్లాడాను కాబట్టి మీకు వీడియో స్లోగా అవుతుంది. వీటన్నిటిని కలుపుకోవడానికి ఆయిల్ ఒక డ్రాప్ వేసుకోవాలండి. నేను వచ్చేసి గానుగు నూనె వాడాను. మీరు ఏ ఆయిల్ అయినా మీరు ఏది వాడుకోవాలంటే అది వాడుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. నేను ఆయిల్ ఒక హాఫ్ చిన్న టీ తాగే గ్లాస్ అండి అది, ఒక హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. కానీ అంతా వాడనండి, నేను చాలా తక్కువ వాడతాను, మీరు చూద్దురు. కానీ ఒక డ్రాప్ ఇందులో వేసుకోవాలండి. అంటే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం అన్నీ కలుపుకోవాలండి. పౌడర్స్ అన్నీ, మసాలా పౌడర్స్ అన్నీ, స్పైసెస్ అన్నీ ఈవెన్గా అన్నీ కలిపేసుకొని తర్వాత ఫిషెస్కి అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ లెమన్లో మ్యారినేట్ చేసి పెట్టిన ఫిషెస్కి ఈ మసాలా ముద్ద కూడా చక్కగా పేస్ట్ కూడా అప్లై చేసుకోవాలి. ఈవెన్గా అన్ని రౌండ్గా చుట్టూ పట్టే విధంగా ఇలా అప్లై చేసుకుని పెట్టుకోవాలండి పక్కన ఫిషెస్ అన్నీ. ఇలా మ్యారినేట్ చేసిన తర్వాత ఇంకో హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా పర్వాలేదు, డైరెక్ట్గా ఫ్రై చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మ్యారినేట్ అయ్యి ఉన్నాయి కాబట్టి. మీ అవసరాన్ని బట్టి, అంటే మీకు వెంటనే తినేయాలి అనిపిస్తే మీరు అప్పటికప్పుడు వేయించుకున్నా పర్వాలేదు, లేదా హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా పర్లేదు. తర్వాత వచ్చేసి జీలకర్ర, వెల్లుల్లి, కారం వేసుకొని దంచుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక బాండీ పెట్టుకోవాలి, కడాయి కానీ వెడల్పాటిది పెట్టుకోండి ఫిష్ ఫ్రై కాబట్టి. నేను చూపించిన గ్లాస్లో ఇంకో హాఫ్ ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకొని, అది గానుగు నూనె ఫ్రెష్ కాబట్టి మంచిది అయితే ఇలా నొరగ వస్తుందండి. ఇలా వేడైన తర్వాత ఈ ఫిషెస్ అన్నీ వన్ బై వన్ వేసేసుకోవాలండి. మన మూకుళ్ళు ఎన్ని పడతాయో అన్ని వేసుకొని చక్కగా రెండు వైపులా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఒక 2 మినిట్స్ పెట్టి, లో ఫ్లేమ్ మీద ఇంకొక 2 to 3 minutes పెడితే అయిపోతుందండి ఫిష్ ఫ్రై. చాలా ఫాస్ట్గా అవుతుంది ఫిష్.
ఇది చాలా బాగుంటుంది, క్రంచీగా ఉంటుంది, పైకి లోపల సాఫ్ట్గా ఉంటుంది. మీకు చప్పదనం అంటూ ఉండదండి. ఆల్రెడీ లెమన్ అండ్ సాల్ట్లో మ్యారినేట్ అయింది కాబట్టి మీకు చప్పదనం అనేది అస్సలు ఉండదు. ఇలా వేయించేసుకున్న తర్వాత మీరు చక్కగా అవి క్రిస్పీగా ముక్కంతా ఫ్రై అయిన తర్వాత మీరు అదే మీరు ఎలా కలుపుకున్నా సరే మీకు విరగవు. ఇంకా వేసిన వెంటనే మాత్రం కదపకూడదు. దించేసే ముందు మాత్రం ఈ వెల్లుల్లి కారం ఉంది కదండి జీలకర్రతో పాటు, అది కొంచెం వేసుకొని ఒక కొంచెం వాటర్, ఒక స్పూన్ వాటర్ చిమ్ముకోవాలండి. చిమ్ముకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ వెల్లుల్లి కారం కొంచెం స్ప్రెడ్ అయ్యి ఆ స్మెల్ మొత్తం ఫిషెస్కి పడుతుంది. తర్వాత కరివేపాకు కొంచెం వేసుకొని, కొరియండర్ కావాలంటే కొరియండర్ కూడా వేసుకోవచ్చు. కరివేపాకే మెయిన్ అండి ఫిష్ ఫ్రైకి. వేసుకొని దించే పప్పుచారు లేదా ఏదైనా పులుసు లాంటిది పెట్టుకున్నప్పుడు కూడా మంచింగ్ అంటే నంచుకోవడానికి బాగుంటుందండి. ట్రై చేయండి తప్పకుండా, మీకు నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Thank you for watching.